אצלכם עוד לא היה כפר בילו.
אוי ואבוי.
אין לו מוח. בית חנן, בית עובד, לא נראה לי אצלכם.
అంటే ఈరోజు వాళ్ళందరినీ లేకుండా చేయాలని ఒక ఈవిల్ ఐడియా అన్నమాట.
אוי,
ఇది ఒక డిమానిక్ స్పిరిట్ వీళ్ళ మీద ఉండి ఈ దేశాలన్నీ కూడా
מה, עינב?
פחד.
ఏమీ అర్థం కాకుండా వీళ్ళందరినీ ఒక
מה קרה?
נפל לידי כמעט על הראש שלי. היא נפלה.
అనేది ఈ దేశం మీద పనిచేస్తుంది. అది జనాలకు అర్థం కావాలి. ప్రపంచ దేశాలు ఈరోజు చూస్తున్నాయి, ఇజ్రాయెల్ ఇంత చిన్నది, ఎంత చిన్న దేశము, అలాంటిది సెవెంటీ టైమ్స్ పెద్దగున్నటువంటి దేశము ఇరాన్, దాంతో ఫైట్ చేస్తున్నది. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ అంతా కలిపితే ఇజ్రాయెల్ మేము వాటిపైన యూజ్ చేస్తాము లేకపోతే థ్రెట్ చేస్తాము అని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇది అందరికీ తెలుసు, అరబ్ దేశాలందరికీ తెలుసు, ముస్లిమ్స్ అందరికీ తెలుసు. ఈరోజు థ్రెట్ నిజము, న్యూక్లియర్ వెపన్ నిజము ఒకరోజు వేయడానికి మాత్రమే వాళ్ళు తయారు చేసుకుంటున్నారు.
ఇరాన్ న్యూక్లియర్ స్థావరాలపై అమెరికా ఫైటర్ జెట్లు బి రెండు బాంబులతో దాడి చేశాయన్న వార్తలు, తదనంతర పరిణామాలపై తాజా సమాచారం ఇక్కడ ఉంది. డొనాల్డ్ ట్రంప్, అమెరికా మాజీ అధ్యక్షుడు ఏమన్నారు? డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియాలో మరియు దేశానికి చేసిన ప్రసంగాలలో ఈ దాడులను ధృవీకరించారు. ఇరాన్లోని ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్ వంటి కీలక అణు స్థావరాలపై అమెరికా బి రెండు స్టెల్త్ బాంబర్లు దాడి చేశాయని, పూర్తి పేలోడ్ బాంబులు ఫోర్డోపై పడ్డాయని ఆయన పేర్కొన్నారు. ఈ దాడుల లక్ష్యం ఇరాన్ అణు సామర్థ్యాన్ని ధ్వంసం చేయడమేనని ట్రంప్ స్పష్టం చేశారు. ఇరాన్ ఇప్పుడు ఈ యుద్ధాన్ని ముగించడానికి అంగీకరించాలి అని ఆయన అన్నారు. భవిష్యత్తులో ఇరాన్ ఏదైనా ప్రతీకారం తీర్చుకుంటే ఈ రాత్రి చూసిన దానికంటే చాలా ఎక్కువ శక్తితో ఎదుర్కోవలసి వస్తుంది అని హెచ్చరించారు. ఇరాన్ అధ్యక్షుడు బై అధికారులు ఏమన్నారు? ఇరాన్ ఈ దాడులను తీవ్రంగా ఖండించింది. ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెస్కియన్ ఈ దాడిని అమెరికన్ విదేశాంగ విధానాన్ని నియంత్రించే అవినీతి లోతును మరియు అమెరికా పాలన ఇజ్రాయెల్ పాలనతో కలిసి పనిచేసే విధానాన్ని బహిర్గతం చేసిందని అన్నారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశానికి ఆయన పిలుపునిచ్చారు. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగ్చీ మాట్లాడుతూ అమెరికా మరియు ఇజ్రాయెల్ అణు సౌకర్యాలపై దాడి చేయడం ద్వారా చాలా పెద్ద రెడ్లైను దాటాయి అని అన్నారు. తమ అణు కార్యక్రమం శాంతియుతమైనదని, దీనిని ఎటువంటి దాడితోనూ నాశనం చేయలేరని ఇరాన్ సైనిక అధికారులు పేర్కొన్నారు. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించిందని, దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ హెచ్చరించింది. ఈ యుద్ధం తర్వాత పరిణామాలు ఏమిటి? ప్రాంతీయ ఉద్రిక్తతలు. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు అపూర్వమైన స్థాయికి పెరిగాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇప్పటికే కొనసాగుతున్న ఘర్షణకు అమెరికా నేరుగా జోక్యం చేసుకోవడం పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసింది. ఆర్థిక ప్రభావం.
చమురు ధరలు పెరిగాయి. హార్ముజ్ జలసంధి మూసివేతకు సంబంధించిన భయాలు ప్రపంచ మార్కెట్లను కలవరపెట్టాయి. అణువ్యాప్తి ఆందోళనలు, అణ్వస్త్ర వ్యాప్తిని నిరోధించే ప్రపంచ ప్రయత్నాలు ప్రమాదంలో పడ్డాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సైనిక ప్రతిస్పందన. ఇరాన్ అమెరికా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని బెదిరించింది. ఇజ్రాయెల్లోని కొన్ని ప్రాంతాలపై కూడా దాడులు జరిగాయని వార్తలు వచ్చాయి. దౌత్యం పతనం. అమెరికా దాడుల తర్వాత దౌత్యం ఇక సాధ్యం కాదని ఇరాన్ ప్రకటించింది. ఈ యుద్ధం గురించి అన్ని దేశాలు ఏమంటున్నాయి? అనేక దేశాలు ఈ దాడులపై ఆందోళన వ్యక్తం చేశాయి మరియు సంయమనం పాటించాలని పిలుపునిచ్చాయి. ఈజిప్ట్ ఈ ప్రాంతానికి తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. బహ్రెయిన్ ఇరాన్ అమెరికా తక్షణమే చర్చలు తిరిగి ప్రారంభించాలని కోరింది. United Arab Emirates, Qatar, Oman America దాడులను విమర్శించాయి మరియు ఉద్రిక్తతలను తగ్గించాలని పిలుపునిచ్చాయి. ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ ఇరాన్ను ప్రాంతాన్ని అస్థిరపరిచే ఎటువంటి చర్యలు తీసుకోకూడదని కోరాయి. రష్యా అమెరికా దాడులను అంతర్జాతీయ చట్టాల బాధ్యతారాహిత్య ఉల్లంఘన అని ఖండించింది. ఇది మధ్యప్రాచ్యంలో విస్తృత సంఘర్షణ ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుందని పేర్కొంది. చైనా, భారతదేశం, జపాన్, దక్షిణ కొరియా తమ ఆర్థిక వ్యవస్థలపై సాధ్యమయ్యే ప్రభావం, ముఖ్యంగా చమురు సరఫరాపై ప్రభావం గురించి ఆందోళన చెందుతున్నాయి. దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది? ఎంత నష్టం రావచ్చు? ఆర్థిక నష్టం. హార్ముజ్ జలసంధి మూసివేత ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ప్రపంచ చమురు వినియోగంలో ఇరవై శాతం ఈ జలసంధి ద్వారా రవాణా అవుతుంది. చైనా డైలీ ప్రకారం ఈ జలసంధిలో నావిగేషన్ సామర్థ్యం తగ్గితే స్వల్పకాలంలో చమురు ధరలు మరియు షిప్పింగ్ ఖర్చులు పెరుగుతాయి. ఇది ప్రపంచ సరఫరా గొలుసును దెబ్బతీస్తుంది. ఒకవేళ జలసంధిని మూసివేస్తే చమురు ధరలు బ్యారెల్కు వంద డాలర్లు పైనకి పెరిగి నూట పది డాలర్లు లేదా నూట ముప్పై డాలర్లకి చేరవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది ప్రపంచ జీడీపీని సున్నా పాయింట్ ఎనిమిది శాతం వరకు తగ్గించవచ్చు. మానవ ప్రాణనష్టం. యుద్ధం కొనసాగితే భారీ ప్రాణనష్టం సంభవించవచ్చు, ముఖ్యంగా ఇరుపక్షాల సైనికులకు, పౌరులకు. ప్రాంతీయ అస్థిరత. మధ్యప్రాచ్యం ఇప్పటికే అస్థిరంగా ఉంది. ఈ యుద్ధం మరింత అస్థిరతకు దారితీస్తుంది. కిరణ్ సంద్రకుండా వెళ్లే దారిని నవలల్ని ఆఫ్ చేస్తామని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ సముద్రం మీదుగా ఎక్స్పోర్ట్ వాడలను ఆపితే, అక్కడ క్లోజ్ చేస్తే ఎంత నష్టం జరుగుతుంది? ఇరాన్ పార్లమెంటు హార్ముజ్ జలసంధిని మూసివేయడానికి మద్దతుగా ఓటు వేసింది. ఇరాన్ సుప్రీం లీడర్ ఆమోదిస్తే ఈ చర్య తీసుకునే అవకాశం ఉంది. ఇది చాలా తీవ్రమైన చర్య, ఎందుకంటే హార్ముజ్ జలసంధి ప్రపంచంలోనే అత్యంత కీలకమైన చమురు రవాణా మార్గం. ప్రపంచ చమురు వాణిజ్యంలో దాదాపు ఇరవై శాతం ఈ జలసంధి ద్వారా జరుగుతుంది. దీనిని మూసివేస్తే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు భారీ నష్టం కలుగుతుంది. చమురు ధరల పెరుగుదల.
చమురు ధరలు వెంటనే ముప్పై నుండి యాభై శాతం పెరిగి బ్యారెల్కు వంద డాలర్లు లేదా అంతకంటే ఎక్కువకు చేరుకునే అవకాశం ఉంది. సరఫరా గొలుసు అంతరాయం. ఆసియా, ఐరోపాలతో సహా ప్రపంచవ్యాప్తంగా సరఫరా గొలుసులు తీవ్రంగా ప్రభావితమవుతాయి. చైనా, భారతదేశం, జపాన్ మరియు దక్షిణ కొరియా వంటి దేశాలకు చమురు కొరత ఏర్పడుతుంది. ద్రవ్యోల్బణం. చమురు ధరల పెరుగుదల ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది. షిప్పింగ్ ఖర్చులు. షిప్పింగ్ బీమా ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి మరియు ట్యాంకర్లు ఆఫ్రికా చుట్టూ సుదూర మార్గాలను తీసుకోవలసి వస్తుంది. గల్ఫ్ దేశాలపై ప్రభావం. గల్ఫ్ దేశాల ఆర్థిక వ్యవస్థలు చమురు ఎగుమతులపై ఎక్కువగా ఆధారపడి ఉన్నందున ఈ జలసంధి మూసివేత వారికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. ఇరాన్ అధ్యక్షుడు. అక్కడ అమెరికా అధ్యక్షుడు ఏమంటారు? వాళ్లు తీసుకునే నిర్ణయాలేమిటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ అణు సామర్థ్యాన్ని పూర్తిగా నాశనం చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంటే మరింత తీవ్రమైన దాడులుంటాయని హెచ్చరించారు. దౌత్యం కంటే సైనిక చర్య ద్వారానే ఇరాన్ను నియంత్రించవచ్చని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెస్కియన్ అమెరికా దాడులను నేరం అని ఖండించారు మరియు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిని జోక్యం చేసుకోవాలని కోరారు. ఇరాన్ తన సార్వభౌమాధికారం మరియు ప్రయోజనాలను కాపాడటానికి అన్ని ఎంపికలను పరిశీలిస్తుందని పేర్కొన్నారు. దీనిపై ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఏమంటున్నారు? ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అమెరికా దాడులను స్వాగతించారు. మీ సాహసోపేతమైన నిర్ణయం చరిత్రను మారుస్తుంది అని ట్రంప్ను ప్రశంసించారు. ఇరాన్ అణు మరియు క్షిపణి బెదిరింపులను తొలగించడంలో ఇజ్రాయెల్ తన లక్ష్యాలను సాధించడానికి చాలా దగ్గరగా ఉంది అని నెతన్యాహు అన్నారు. ఉనికిలో ఉన్న రెండు వాస్తవ బెదిరింపులను, అణుముప్పు మరియు బ్యాలిస్టిక్ క్షిపణి ముప్పును తొలగించడానికి ఈ చర్యలు తీసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇంకా యుద్ధం కొనసాగుతదా, ఆపుతదా? ప్రస్తుతానికి పరిస్థితి అత్యంత ఉద్రిక్తంగా ఉంది మరియు యుద్ధం కొనసాగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంటామని బెదిరించింది మరియు అమెరికా మరింత దాడులకు సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలిచ్చింది. అంతర్జాతీయ సమాజం సంయమనం పాటించాలని కోరుతున్నప్పటికీ ఇరు పక్షాలు కఠినమైన వైఖరితో ఉన్నాయి. దౌత్యానికి అవకాశాలు తగ్గుతున్నట్లు కనిపిస్తున్నాయి మరియు భవిష్యత్ పరిణామాలు ఈ ప్రాంతంలో మరియు ప్రపంచవ్యాప్తంగా శాంతి మరియు భద్రతకు తీవ్రమైన సవాళ్లను కలిగిస్తాయి.